దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ప్రతిరోజు కూడా ఒక వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడుతూ మనలను బలపరుస్తూ ఉన్నాడు. మన జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ యొక్క అనుదిన ధ్యానముల ద్వారా దీవించబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు, మన కోసం ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఈరోజు కూడా ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను బలపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి ధైర్యపరిచి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 26వ వచనమును చదువుకుందాం. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈరోజు మన దేవుడు మనకు సహాయము చేసేవాడు. మనకు సహాయము చేయుటకు ఆయన ఏం చేస్తాడు, ఎలా వస్తాడు అంటే ఆకాశ వాహనుడై ఆయన మన దగ్గరికి వస్తాడు. మన కోసము ఏదైనా చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందులో ఉన్నా మన కోసం ఆయన దిగి వచ్చి మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా నుంచి ఉన్నాడు. కాబట్టి మనలను విడిచిపెట్టే దేవుడు కానీ కాదు, కానీ మన పరిస్థితులకు చాలిన దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో నిందలు గుండా వెళుతూ ఉండవచ్చు. ఈరోజు నిన్ను చూస్తున్నాడు, నీకు సహాయం చేయాలని ఈరోజు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి దేనికి కూడా కంగారు పడొద్దు, దేనికి చింతించొద్దు, దేనికి కూడా కలవరం చెందవద్దు. బైబిల్ గ్రంథంలో ఎంతోమందికి దేవుడు సహాయం చేశాడు. ఏలియా జీవితంలో మనం చూస్తే ఆహాబు దగ్గరకు వచ్చి సవాలు విసిరాడు. ఇక మీదట మంచైనను వర్షమైనను కురవదు.
ఇది నేను ఒక దేవుని సేవకునిగా ప్రార్థన చేస్తున్నానని ఏలియా ప్రార్థన చేశాడు. తర్వాత దేవుడు అన్నాడు, ఇక్కడ కరువు ఉంటే నీవెలా పోషింపబడతావు? అప్పుడు దేవుడు అన్నాడు, కెరీతు వాగు దగ్గరకు వెళ్ళిపో, నేను నిన్ను పోషిస్తాను, కాకులకు నేను ఆజ్ఞాపించి ఉన్నాను, నీకు ఆహారం తీసుకువస్తాయని దేవుడు ఏలియాకు చెప్పినప్పుడు ఏలియా కెరీతు వాగు దగ్గరకు వెళ్ళి అతడు నివసించినప్పుడు కాకులతో దేవుడు ఆహారాన్ని పంపించి పోషించి ఏలియాకు సహాయం చేశాడు. ఆ కెరీతు వాగులో వస్తున్నటువంటి నీళ్లు తాగుతూ కాకులు తీసుకొచ్చిన ఆహారం తింటూ బ్రతికినట్లుగా మనం అక్కడ చూస్తాం. ఏలియాకు దేవుడు సహాయం చేశాడు, విడిచిపెట్టలేదు. ఆ కరువు కాలంలో ఏలియాను దేవుడు పోషించాడు, తన కృపను ఏలియాకు అనుగ్రహించాడు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్నట్టు నీ జీవితంలో ఎన్నో కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, బలహీనతలు ఎన్నో నీ జీవితంలో ఉండవచ్చు. ఈ పరిస్థితులలో దేవుడు విడిచిపెట్టాడు అని అనుకోవద్దు. దేవుడు నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు, నీకు సహాయం చేయుటకే ఆయన ఇష్టపడతాడు. కాబట్టి ఈరోజు నీకు కూడా సహాయం చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభు మీద ఆనుకునండి, ఆధారపడండి, ఆయన మీద నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి. నీకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు ప్రభా. మాకు సహాయం చేసే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. వీడ చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఎన్నో శోధనలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు గుండా వెళుతూ ఉండవచ్చు నాయన. వాళ్ళకి సహాయం దయచేయండి, నెమ్మదినివ్వండి, వారి కుటుంబాలలో గొప్ప సమాధానం, సంతోషం అనుగ్రహించమని, వారికి తోడుగా మీరు ఉండమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.